తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైనా కానీ, ఏ కార్యక్రమం అయినా కావచ్చు, లేకపోతే ఏ ఉప ఎన్నిక కానీ, స్థానిక సంస్థల నుంచి ఉప ఎన్నిక దగ్గర నుంచి ఏ ఎన్నిక జరిగినా కూడా అప్రజాస్వామ్య పద్ధతిలో ఎలా జరుగుతున్నా అందరూ కూడా చూస్తున్నారు. అదే రకంగా ఈ జిల్లాలో కూడా రేపు 5వ తేదీ బొమ్మనహళ్ మండలంలో మండలాధ్యక్షునికి ఉప ఎన్నిక జరగబోతా ఉంది. దానికి సంబంధించి బీఫామ్ అనేది కూడా ఇచ్చే, బి అంటే ఒక విప్పుని నియమించాము కాబట్టి, పార్టీ నియమించింది కాబట్టి ఆ విప్పుతో పాటు మా పార్టీ అక్కడ నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు, మిగతా ఒక 5-6 మంది కూడా పోయి అక్కడ ఎంపీడీఓ ఎలక్షన్ ఆఫీసర్కి వచ్చేసి అక్కడ పోయి అక్కడ అనెక్సర్ 1 అండ్ 2 ఇవ్వడానికి పోయినప్పుడు, తర్వాత ఇచ్చిన తర్వాత బయటకు వస్తానే వారి పైన అక్కడ తెలుగుదేశం పార్టీ గుండాలు, అంటే రేపు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న వారి బంధువులతో సహా అక్కడ ఉండే గూండాలందరూ కూడా వీరందరిపైన కూడా భౌతిక దాడి కూడా చేయడం కూడా జరిగింది. కేవలం భౌతిక దాడి మాత్రమే కాదు, అనరాని అంటే మాటలతో అంటే నోటితో ఉచ్చరించడానికి కూడా సిగ్గుపడే మాటలు కూడా అక్కడ కూడా విచారించడం కూడా జరిగింది. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడే కూడా ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీ అయిన శ్రీనివాసరావు గారికి కూడా, ఎందుకంటే ఎస్పీ గారికి మద్రాసు ఐ ఉంది అని చెప్పే కారణంగా అతన్ని పంపించాడు కాబట్టి ఈరోజు వెంటనే కూడా మేమందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. వెంటనే అన్ని కూడా రకాల కూడా తగిన చర్యలు కూడా తీసుకొని రేపు ఎన్నిక అనేది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో జరిపించాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. ఎందుకంటే నిన్న జరిగినప్పుడు అక్కడ సిఐలు వాళ్ళంతా కూడా అక్కడే ఉన్నారు. కానీ అప్పుడప్పుడే పక్కకు పోతానే చెప్తే తర్వాత జరిగిన ఇన్సిడెంట్ తీసుకొని పోయి ఇదే గోవింద్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా అక్కడ ఉండే సిఐకి చెప్తే వారు మేము ఏమీ చేయలేము, ఎస్పీ గారికే పోయి రిప్రజెంట్ చేయండి, లేకపోతే కంప్లైంట్ చేయండి అని చెప్పారంటే ఈ జిల్లాలో కావచ్చు, లేకుంటే రేపు జరగబోయే ఎన్నిక ఎలా జరగబోతుందో అక్కడ పోలీసు వాళ్ళ పరిస్థితి ఏమనేది కూడా, అంటే డిపార్ట్మెంట్ యొక్క పరిస్థితి ఏమనేది కూడా పూర్తిగా అర్థమైంది. దీనివల్ల కూడా అర్థం పట్టినట్లు కూడా ఉంది. అందుకోసమే ఆ విషయాన్ని కూడా మేము చెప్పాం. రేపు ఎన్నికలు జరిపించాల్సిన బాధ్యత మీదే. అలాగే వారిని పోలింగ్ బూత్ దగ్గరికి అంటే ఎంపీడీఓ ఆఫీస్కి తీసుకొని పోవాల్సిన బాధ్యత కూడా మీదే. ఈ రోజు ఉదయం కూడా స్థానిక అంటే అక్కడ ఉండే ఎంపీటీసీ మెంబర్, బొమ్మనాల్లో ఉండే ఎంపీటీసీ మెంబర్ కూడా, ఏం పేరు, ఏం పేరు? స్వామి వచ్చేసి ఆమెను కూడా ఇంటి దగ్గర పోయి కూడా బెదిరిస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా మేము ఇక్కడ వచ్చేది కూడా అడిషనల్ ఎస్పీ గారికి మేము చెప్పడం జరిగింది. కాబట్టి రేపు తగిన బందోబస్తు ఇవ్వాలని చెప్పేసి, మరి ముఖ్యంగా ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో జరిగిన రామగిరిలో కావచ్చు, లేకపోతే కదిరి నియోజకవర్గంలో అక్కడ జరిగిన గాలివీడు కానీ అక్కడ జరిగిన ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని, అలాగే ఈరోజు మొన్ననే అంటే ఒక 20-25 రోజుల కింద జరిగిన కళ్యాణదుర్గలో మున్సిపల్ ఎన్నికల్లో కూడా వారు ఎలా కూడా శాసనసభ్యులు కానీ వారు ఎలా బెదిరిస్తారు, ఎలా దుర్వినియోగం చేస్తున్నారు, అవన్నీ కూడా అక్కడ కూడా మరొక మారు కూడా వారి దృష్టికి తీసుకొని పోయి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు చెప్తా ఉన్నాను. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, కేవలం నిజంగా ఈ ప్రభుత్వానికి 4 నెలలు 5 నెలల కంటే వారి కాల పరిధి కూడా లేదు. ఈ 4-5 నెలల్లో ఆ సీట్లో కూర్చోవాలని అంత తగతగ పడుతున్నారే, నేను ప్రజాస్వామ్య పద్ధతుల్లో మీరు చేయలేరా? ఇంకా జరగబోతున్నాయి కదా 5-6 నెలల్లో, ఆ ఎన్నికల వరకు కూడా మీరు ఓర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని నేను సూటిగా కూడా ప్రశ్నిస్తున్నాను. మీ వాళ్ళు ఇంత అప్రజాస్వామ్య విధంగా మీ శాసనసభ్యులే మీ అంతా కూడా ఇంత వేధిస్తుంటే ఇలా కూడా ఉందా? జిల్లాలో దోపిడీ చేసినా కూడా మాట్లాడే వాళ్ళు లేరు, అవినీతి చేసినా మాట్లాడే వాళ్ళు లేరు, అలాగే దౌర్జన్యాలు చేసినా మాట్లాడే వాళ్ళు లేరు, ఇతరుల ఆస్తులు కాజేస్తున్నా కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు కూడా ఇంత ఉదాసీనంగా కూడా ఈ ప్రభుత్వం వేధిస్తోంది, ఈ పోలీసు వ్యవస్థ కూడా వేధిస్తా అంటే ఎలాగ ఉంటామా లేదని చెప్పేసి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ వెంటనే ఎస్పీ గారు అంతా కూడా స్పందించి వెంటనే కూడా రేపు తగిన బందోబస్తు కూడా ఇవ్వాలని చెప్పేసి, లేకుంటే మాత్రం ఇక్కడే వచ్చేసి కూడా మేము అందరూ కూడా కూర్చుంటామని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం.